ఇంకొంచెం మేజర్ ఎఫెక్ట్ ఏ ఏ ప్రాంతాల మీద ఉండబోతుంది అనేది ఇంకొంచెం జూమ్ చేద్దాం. రైట్, కొంచెం జూమ్ చేసి చూస్తే ఇక్కడ తిరుపతి, అలాగే ఇక్కడ మనం చూడొచ్చు ఖమ్మం, వరంగల్, తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే మనం చూస్తున్నాం కొంచెం డౌన్ అయినప్పటికీ కూడా టర్న్ పైకి ఉంటుంది కాబట్టి సో మనం క్లియర్ గా వేవ్ చూడొచ్చు, ఈ క్లౌడ్ మూవ్మెంట్ చూడొచ్చు. హైదరాబాద్ వైపు షిఫ్ట్ అవుతుంది. ఇక్కడంతా కూడా మనం చూస్తున్నాం కర్నూలు, మహబూబ్ నగర్, అలాగే ఇదిగో ఇక్కడ చూడొచ్చు. యా, కొంచెం కొంచెం జూమ్ చేయండి ఇక్కడ ఒకసారి ఈ ప్రాంతం. సో ఒకసారి నేను ఇక్కడ ఏ ఏ ప్రాంతాల మీద ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది అనేది నేను మీకు చూపించే ప్రయత్నం చేయబోతున్నాను. అట్ the same time తెలంగాణలో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. తెలంగాణ కూడా భారీ వర్షాల సూచన ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ మూమెంట్ చూస్తుంటే, మోంతా తుఫాన్ మూమెంట్ చూస్తుంటే తెలంగాణకు సైతం భారీ వర్షాలు ఉండబోతున్నాయి. 19 జిల్లాల్లో ముందు వర్షం భారీగా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నారు, కానీ ఇప్పుడు ఆ సంఖ్య పెరిగేటువంటి అవకాశాలు ఇక్కడ మనకు క్లియర్ గా కనిపిస్తున్నాయి. అట్ the same time ఏపీలో మనం చూస్తున్నాం, కొత్తగా వచ్చినటువంటి అప్డేట్స్ కూడా నేను మీకు చదివి వినిపించబోతున్నాను. ఉత్తర కోస్తాలో మనం చూస్తున్నాం వాతావరణ హెచ్చరికలకు సంబంధించి.
బ్యాక్ వచ్చిందా? నైన్త్ కానీ ఎయిత్ కానీ.
వాతావరణ శాఖ ఇచ్చినటువంటి తాజా అప్డేట్స్ కూడా నేను మీకు చెప్పబోతున్నాను. ఎక్కడెక్కడ మాక్సిమం వర్షపాతం ఉండబోతుంది, ఎక్కడెక్కడ మోడరేట్ గా ఉండబోతుంది, అలాగే ఈ గాలి తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది అనేది నేను మీకు చెప్పబోతున్నాను. బట్ బిఫోర్ that ఒక్కసారి ఇక్కడ మనం చూడొచ్చు ఈ టర్న్ ని. This is the basic turn. ఇక్కడ ఇది మొదట్లో ఉన్నటువంటి అంచనా, ఇక్కడ నుంచి టర్న్ పైకి ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు, కానీ ఇప్పుడు డౌన్ స్ట్రీమ్ కూడా కనిపిస్తుంది, అంటే ఇలా వస్తుంది. ఇదిగో ఇక్కడ క్లౌడ్, ఇది ఎక్స్పెక్టెడ్ టర్న్, బట్ క్లౌడ్ ఇక్కడ మనం చూస్తున్నాం డౌన్ లో. సో ఇది మనకు క్లియర్ గా కనిపిస్తుంది. ఎఫెక్ట్ ఇక్కడ మేజర్ గా కాన్సన్ట్రేషన్ కొంచెం డౌన్ కు వచ్చింది. సో చెన్నై బాగా సఫర్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విజయవాడకి మళ్ళీ వర్షపాతం పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చెన్నైకి వర్షపాతం ఉండబోతుంది మోంతాతో అని చెప్పేసి అనుకున్నారు, కానీ ఇప్పుడు దాని తీవ్రత చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు క్లియర్ గా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. అలాగే వాతావరణ శాఖ ఇచ్చినటువంటి కొత్త అప్డేట్ కూడా నా దగ్గర ఉంది. సో వాతావరణ శాఖ ఏం చెప్తుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి నేను మీకు డీటెయిల్స్ మరింత చదివి వినిపించబోతున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే కాకినాడ పరిసర ప్రాంతాల్లో, విజయనగరం, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో 60 కిలోమీటర్ల వరకు, 45 నుంచి 60 కిలోమీటర్ల వరకు ఈదురుగాలులు మనకు కనిపిస్తున్నాయి. కానీ రానున్నటువంటి మరొక 2 గంటల్లో దాని తీవ్రత పెరగబోతుంది. 60 నుంచి 70 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఆ తర్వాత మధ్యాహ్నానికి అంటే 2 గంటల తర్వాతకి చూస్తే 90 కిలోమీటర్ల వరకు ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. సాయంత్రానికి 100 నుంచి 110 కిలోమీటర్లు దాని తీవ్రత పెరగబోతుంది. సో are to are difference నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అట్ the same time మనం విజయనగరం, విశాఖపట్నం, అలాగే శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో ఉంటుంది అనుకున్నాం. వాటితో పాటు ఇప్పుడు విజయవాడ ఈ డౌన్ స్ట్రీమ్ కూడా షిఫ్ట్ అయిన నేపథ్యంలో గుంటూరు, పల్నాడు ఏరియాలో కూడా భారీ వర్షాలు ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. At the same time Chittoor, నెల్లూరు ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు, అలాగే భారీగా ఈ ఈదురుగాలులు ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మనం అప్రాక్సిమేట్ గా 70 నుంచి 60 నుంచి 80 వరకు ఎక్స్పెక్ట్ చేసాం ఆ ప్రాంతాల్లో గాలి తీవ్రత. కానీ ఇప్పుడు 100 నుంచి 110 ఆ ప్రాంతాల్లో కూడా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు సాయంత్రానికి దాని తీవ్రత అక్కడ మనకు కనిపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. యా, ఇక్కడ మనం చూడొచ్చు, ఈ మ్యాప్ లో ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ ఈ ప్రాంతంలో we can see ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతం నమోదవడానికి కాన్సన్ట్రేషన్ ఇవన్నీ మనం చూస్తున్నాం. ఈ ప్రాంతాల మీద కొంత కాన్సన్ట్రేషన్ పెరగడాన్ని మనం ఇక్కడ క్లియర్ గా గమనించవచ్చు. సో ఓవరాల్ గా తన పరిధిని విస్తరించుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి మోంథా తుఫాన్ మనకు క్లియర్ గా కనిపిస్తుంది. So minute to minute updates నేను మీకు అందిస్తూ ఉంటాను. మా రిపోర్టర్స్ కూడా గ్రౌండ్ లో ఉన్నారు. ఎప్పటికప్పుడు మీకు ఈ మోంథా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉంది, ఎలా టర్న్ అవుతుంది, వాతావరణ శాఖ అధికారులు ఏమంటున్నారు అనేది కూడా ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. మరికొద్దిసేపట్లో నేను వాతావరణ శాఖ అధికారులతో ఇంటరాక్ట్ అవ్వబోతున్నాను. సో టర్న్ అయిన తర్వాత ఏ ఏ ప్రాంతాల మీద కొత్తగా ఎఫెక్ట్ చూపించబోతోంది, ఎక్కడెక్కడ ఎలాంటి వర్షపాతం, ఎలాంటి గాలుల తీవ్రత ఉండబోతోంది, ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానికి సంబంధించి కొత్తగా అధికారులు ఏ ఏ ప్రాంతాలకు వార్నింగ్స్ ఇవ్వబోతున్నారు అనేది కూడా నేను మీకు మరికొద్ది సేపట్లో చెప్పబోతున్నాను. యా, ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఒకసారి ఈ మ్యాప్ ని మీరు క్లియర్ గా చూడొచ్చు. తీవ్రత స్థాయి పెరుగుతుంది. అంటే ఈ రోజు ఉదయం 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఉన్నటువంటి ఈదురుగాలులు ఇప్పుడు 60 కిలోమీటర్ల వరకు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆల్రెడీ క్లోజ్ కాంటాక్ట్ లోకి వచ్చింది, ఆంధ్రప్రదేశ్ కి క్లోజ్ కాంటాక్ట్ లో ఉంది కాబట్టి తీవ్రత పెరుగుతుంది. అంటే ఉదయం ఇక్కడ ఉన్నటువంటి మోంథా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల కేవలం ఇదిగో ఈ మాత్రం కాన్సన్ట్రేషన్ మాత్రమే ఏపీ మీద మనం చూసాం. కానీ ఇప్పుడు చాలా క్లోజ్ గా వచ్చేసింది. 190 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ మచిలీపట్నం నుంచి, మరోవైపు కాకినాడ నుంచి 270, వైజాగ్ నుంచి 340. అంటే మార్నింగ్ అప్రాక్సిమేట్లీ 350 to 400 kilometres ఉండాల్సింది చాలా క్లోజ్ గా వచ్చినటువంటి పరిస్థితి నైట్ నుంచి మార్నింగ్ నైట్ నుంచి కూడా. సో దానివల్ల తీవ్రత ఆల్రెడీ పెరుగుతోంది. ఇప్పటికే ఆయా సముద్ర తీర ప్రాంతాల నుంచి మా రిపోర్టర్స్ చెప్తున్నటువంటి, మా ప్రతినిధులు చెప్తున్నటువంటి డీటెయిల్స్ మీరు చూస్తూనే ఉన్నారు. ఉదయం నుంచి తన ఇంటెన్సిటీ ఎలా పెంచుకుంటుందో, ఎలా చేంజ్ కనిపిస్తుంది అనేది మీరు చూస్తూ ఉన్నారు. సో జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు కొత్త ప్రాంతాలు విజయవాడ, ఈ కృష్ణా జిల్లా ఈ ప్రాంతం కూడా చాలా ఇంపాక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. గుంటూరు, పల్నాడు, అలాగే ఇటు విజయవాడ ఈ